Hi madam, ఇప్పుడు నెక్స్ట్ ఏపీలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఒక 2 మంత్స్లో.
ఆయన
సో ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు మీరు?
జగన్ గారు వస్తారు అనుకుంటున్నాను.
ఎందుకండి?
అంటే మనకి మంచి మంచి పథకాలన్నీ చేశారు కదా, అందరికీ ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు ఇచ్చారు. మళ్ళీ నెక్స్ట్ స్కూల్ పిల్లలకి డబ్బులు, బ్యాగ్లు అన్నీ, అంటే పేదోళ్ళు కానీ ఉన్నోళ్ళని లేకంటే అందరూ మంచిగా ఉండేలా చేశారు. నెక్స్ట్ 45
45 ఇయర్స్ వాళ్ళకి.
45 ఇయర్స్ వరకు డబ్బులు వేశారు, 18,000 సంవత్సరానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఇంకా ఏదో చేశారు, డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేశారు.
ఉమ్, ఆ, ఉమ్,
ఇంకా మాకు ముఖ్యంగా మాకు స్థలం ఇచ్చారండి, నాకు అదే సంతోషంగా ఉంది.
ఉమ్, ఉమ్.
నిజంగా చెప్తున్నా మనస్ఫూర్తిగానే.
ఎక్కడ మీది?
తుని, మాది తుని ఇచ్చారు.
తుని. అక్కడ మీకు స్థలం ఇచ్చారా? ఓకే.
3 ట్రిప్పులు పెట్టాము, ఎవ్వరు ఇవ్వలేదు. జగన్ గారు ఎవరు ఇవ్వలేదు, పోయినసారి ప్రభుత్వంలో ఇవ్వలేదు.
పోయినసారి ప్రభుత్వం ఎవ్వరు ఇవ్వలా.
జగన్ గారు వచ్చిన తర్వాత మాకు ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు రేషన్ కార్డు వచ్చింది, అంతే.
ఉమ్. ఓకే. మరి బాబు గారికి జగన్ గారికి తేడా చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఇయ్యో చెప్తాను, మాకు అప్పట్లో బాబు గారు ఉన్నప్పుడు నాకు ఎలాంటి సహకారం.
ఉమ్,
నెక్స్ట్ మా వారికి మొన్న హార్ట్ ప్రాబ్లం వచ్చింది, అప్పుడు కూడా మాకు సర్జరీ అదే చేశారు ఫ్రీగాని.
ఉమ్, ఉమ్. వైద్యం పరంగా సహాయం అందింది.
ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ చేశారండి మా వారికి వైజాగ్లో.
ఉమ్, ఉమ్,
1 ఇయర్ మెడిసిన్స్ ఫ్రీగా ఇచ్చారు.
ఉమ్. మరి 40 ఇయర్స్ రాజకీయ అనుభవం అంటారు కదా బాబు గారిని, మరి ఆయన ఎందుకు ఒంటరిగా ఎదుర్కోలేకపోతున్నారు జగన్ గారిని?
ఏం చెప్పాలి నాకు అర్థం కాదు.
జనసేన పార్టీ సాయం తీసుకుంటున్నారు.
అంటే ఈయన మంచిగా చేశారు కదా, అందుకు జనాలు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకే కదా రిక్వెస్ట్ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే
సో అందుకని సో ఒంటరిగా వచ్చినా గెలుస్తాడు ఎంతమంది వచ్చినా సరే.
ఎంతమంది వచ్చినా జగన్కే ఓటు, జై జగన్.
ఆ. ఓకే. సో పోయినసారి 151 సీట్లు వచ్చినాయి మేడం, ఈసారి ఎన్ని వస్తాయి? 175కి?
175 వస్తాయండి.
170, 175 వస్తాయా?
వస్తాయి. ఒకటి ఆటో ఇటో, ఆటో ఇటో.
ఆ, ఆ. అంటే 14లో హామీలు ఇచ్చారు బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు, 19లో ఈయన కూడా హామీలు ఇచ్చారు జగన్ గారు. హామీల పరంగా ఎవరు మంచిగా నెరవేర్చారు? ఇచ్చి చెప్పినటువంటి హామీలన్నీ?
హామీలు అంటే ఇప్పుడు జగన్ గారు అన్న అన్ని చేశారు.
ఉమ్,
నాకు తెలుసుండి పెన్షన్ పెంచారు, పేదోళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
స్కూల్ పిల్లలకి డబ్బులు, బ్యాగ్లో, షూస్, నెక్స్ట్ మళ్ళా డ్రెస్సు అన్నీ ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఖచ్చితంగా నిజంగా ఇచ్చారండి.
ఉమ్. చెప్పింది చెప్పినట్టుగా చేశాడు.
చేశారు,
ఉమ్. మీ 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 కుటుంబంలో మంచి జరిగింది అనుకుంటేనే నాకు ఓటు వేయండి అని అన్నారు కదా, జరిగిందా మంచి?
జరిగిందండి. ఎందుకంటే మా వారికి హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఫస్ట్ చేయించుకున్న తర్వాత డబ్బులు వేసారు.
ఓకే. ఉమ్, ఉమ్,
మా మెడిసిన్ సంవత్సరం ఫ్రీగా ఇచ్చారు.
ఉమ్,
తర్వాత నాకు ఇళ్ళ స్థలం వచ్చింది మాకు.
ఉమ్, ఉమ్.
అంతే అండి.
ఓకే. సో ఈసారి ఎంతమంది వచ్చినా మళ్ళీ జగన్ గారు వస్తారంటారు.
ఈసారి ఎంతమంది వచ్చినా జగన్ గారికే మా ఓటు, జగన్.